మూడు పార్టీల కూటమి రాష్ట్రమంతటా తన సత్తా చాటింది. టీడీపీ తన 4 దశాబ్దాల జర్నీలో మొదటిసారి భారీ స్ట్రైక్ రేట్ నమోదు చేసింది. కానీ ఆ నియోజకవర్గంలో మాత్రం సైకిల్ రేసులో చతికిల పడింది. దానికి కారణం కూడా స్వయంకృతాపరాధమే అని ఎన్నికల తర్వాత విశ్లేషణలో తేలింది. ఎమ్మెల్యే అభ్యర్థికి స్థానిక నేతలకు మధ్య కొరవడిన సయోధ్య కొంపముంచిందని స్పష్టమైంది. ఇక అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తోంది. నేటికి అక్కడ పరిస్థితిలో ఏమాత్రం మార్పు లేదట. ఏడాది నుండి ఒకటే పనిగా పెట్టుకుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి కోసం స్థానిక నేతలు కుస్తీలు పడుతున్నారట. ఈ కుమ్ములాటలకు చెక్ పెట్టి లైన్ క్రాస్ చేస్తున్న నేతల తిక్క కుదర్చాలంటే సమర్థుడైన ఆ నేతకు ఇన్ఛార్జ్ పదవి ఇవ్వాల్సిందే అని తమ్ముళ్ల నుండి డిమాండ్ వినిపిస్తోందట. ఇంతకీ అది ఏ నియోజకవర్గం, ఎవరా నేతలు, ఈ స్టోరీలో చూద్దాం. ఉమ్మడి కడప జిల్లాలో 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ చేసిన స్కోర్ 10కి 10. కానీ 5 ఏళ్ల తర్వాత జరిగిన 2024 ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో కూటమి నమోదు చేసిన స్కోర్ 10కి 7. వైసీపీ స్కోర్ 10కి 3 దగ్గరే ఆగిపోయింది. ఆ మూడింటిలో జగన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందులను వదిలేస్తే మిగిలిన బద్వేల్, రాజంపేటలలో టీడీపీలో అంతర్గత వార్, స్థానిక నాయకత్వంలో లోపాల వల్లే ఆ రెండు నియోజకవర్గాలు వైసీపీని విడిచిపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా రాజంపేట నియోజకవర్గ ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఎంత వ్యతిరేకత ఉన్నప్పటికీ దాన్ని క్యాష్ చేసుకుని అలవోకగా నియోజకవర్గాన్ని టీడీపీ ఖాతాలో వేసుకోవాల్సింది మర్చిపోయి తమలో తాము పోట్లగిత్తలా పోట్లాడుకుంటూ వచ్చిన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నేతలు గెలవాల్సిన సీటును గాలి కొదిలేశారని తెలిసి అధినేత చంద్రబాబు తీవ్ర అసంతృప్తి, ఆగ్రహంతో ఉన్నారట. ఓవైపు అధినేత ఆగ్రహంతో ఉన్నారని తెలిసినా అదేమీ తమకు పట్టదు అన్నట్లుగా రాజంపేట నేతలు అంతర్గత రాజకీయ మంటలను రగిలిస్తూనే ఉన్నారట. 2024 ఎన్నికల్లో రాజంపేట టీడీపీ అభ్యర్థిగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం పోటీ చేసి ఓడిపోయారు. రాజంపేటలో మొదటి నుంచి బత్యాల చెంగల్రాయుడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటూ తెలుగుదేశం టికెట్ ఆశించారు. అయితే చివరి క్షణంలో సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వైపు చంద్రబాబు మొగ్గు చూపడంతో బత్యాల చెంగల్రాయుడు నిరసన వ్యక్తం చేసి సొంత క్యాడర్తో ఆత్మీయ సమావేశం కూడా నిర్వహించారు. భవిష్యత్తు కార్యాచరణ పేరుతో కార్యకర్తల సమావేశం పెట్టి సుగవాసి ఓటమికి ప్లాన్ చేశారంటూ వార్తలు కూడా వచ్చాయి. అయితే అధిష్టానం ఆదేశంతో బత్యాల పార్టీ లైన్లోకి వచ్చినా ఆయన అనుచరులు మాత్రం సుగవాసికి ఎన్నికల్లో సహకరించలేదట.
అదే ఓటమికి కారణమైందని టీడీపీలో ఓ వర్గం వాదన కూడా. మరోవైపు వైసీపీలోని మేడా వర్గం కూడా టీడీపీ కోసం పనిచేసిందట గత ఎన్నికల్లో. దీంతో ఎన్నికల తర్వాత కూడా నియోజకవర్గ టీడీపీలో మూడు వర్గాలుగా విడిపోయి ఆధిపత్య రాజకీయాలు కొనసాగించారట. ఇక గత కొన్నాళ్లుగా రాజంపేటలో మేడా, సుగవాసి వర్గాలు ఇన్ఛార్జ్ పదవి కోసం కుస్తీ పడుతూ ఉండగా ఇద్దరికి షాక్ ఇస్తూ తాజాగా మరో ఇంపార్టెంట్ లీడర్ రేస్లోకి దూసుకొచ్చారట. ఇక ఈ ముగ్గురిలో ఎవరికి ఎక్కువ ఛాన్స్ ఉన్నదని పరిశీలిస్తే మొదటగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం నాన్ లోకల్ కావడంతో ఆయనకు ప్రతికూలంగా మారింది. పార్టీ అధికారంలో లేనప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పార్టీ కోసం కష్టపడ్డానని, కాబట్టి తనకే ఇన్ఛార్జి పదవి ఇవ్వాలని సుగవాసి పట్టుబడుతున్నారట. రేసులో ఉన్న మరో లీడర్ రాజంపేట మాజీ ఎమ్మెల్యే మేడా మల్లికార్జునరెడ్డి సోదరుడు మేడా విజయశేఖర్ రెడ్డి తన అన్న మల్లికార్జునరెడ్డి వైసీపీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ విజయశేఖర్ రెడ్డి గత ఎన్నికలకు ముందు టీడీపీలో చేరి కీలకంగా పనిచేశారు. ప్రస్తుతం రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధిగా ఉన్నారు. యువకుడు యాక్టివ్గా పనిచేస్తున్నందున ఆయన కూడా యువత కోటాలో ఇన్ఛార్జ్ రేసులో పోటీ పడుతున్నారట. ఇక వీరిద్దరిని వెనక్కు నెట్టి రాజంపేట టీడీపీ ఇన్ఛార్జ్ రేసులో దూసుకుపోతున్న మూడో వ్యక్తి మనం ముందుగా చెప్పుకున్న ఆ ఇంపార్టెంట్ లీడర్ మరెవరో కాదు, జిల్లా వ్యాప్తంగా సుపరిచితులైన జగన్మోహన్ రాజు. గత ఎన్నికల్లో టీడీపీ టికెట్ రేసులో నిలిచి టికెట్ అందినట్లే అంది చివరి క్షణంలో చేజారిన రాజు విద్యాసంస్థల అధినేత జగన్మోహన్ రాజు నేడు సైలెంట్గా ఇన్ఛార్జ్ రేసులోకి దూసుకొచ్చారట. మేడా సుగవాసి వర్గాలతో పోల్చుకుంటే జగన్మోహన్ రాజుకే ఇన్ఛార్జ్ బాధ్యతలు దక్కే అవకాశాలు అధికంగా ఉన్నాయంటున్నారు పరిశీలకులు. ఇందుకు చాలా బలమైన కారణాలే చెబుతున్నారు. జగన్మోహన్ రాజు 2024లోనే కాదు, 2019 ఎన్నికల్లో సైతం టీడీపీ టికెట్ ఆశించి భంగపడ్డారు. 2024 ఎన్నికల్లో రాజంపేట పార్లమెంట్ అధ్యక్షునిగా జగన్మోహన్ రాజును టీడీపీ అధిష్టానం నియమించడంతో ఇక రాజంపేట అసెంబ్లీ టికెట్ ఆయనకు కన్ఫామ్ అయినట్లే అని అంతా భావించారు. కానీ చివరి క్షణంలో కూటమిలో చోటు చేసుకున్న సర్దుబాట్ల కారణంగా జగన్మోహన్ రాజు టికెట్ కోల్పోవాల్సి వచ్చింది. అయినప్పటికీ అన్నమయ్య జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా తన బాధ్యతలను నిర్వర్తిస్తూ అధిష్టానం ఆదేశాల మేరకు కట్టుబడి అన్నమయ్య జిల్లాలో కూటమి అభ్యర్థుల విజయానికి కష్టపడి పనిచేశారు జగన్మోహన్ రాజు.
ఎలాంటి అవినీతి ఆరోపణలు లేని క్లీన్ ఇమేజ్ జగన్మోహన్ రాజుది. పార్టీకి ఆర్థికంగా ఇతోధికంగా ఉపయోగపడ్డారు. జిల్లా వ్యాప్తంగా విస్తృత పరిచయాలు కలిగి ఉండటం జగన్మోహన్ రాజుకు కలిసి వచ్చే మరో అదనపు క్వాలిఫికేషన్. వీటన్నింటికీ మించి పార్టీ కోసం కష్టపడి పనిచేయడం తప్ప గ్రూపు రాజకీయాలకు ఆయన దూరం. జగన్మోహన్ రాజులో టీడీపీ అధిష్టానాన్ని అమితంగా ఆకట్టుకుంటున్న అంశం కూడా ఇదే అంటున్నారు పార్టీ సీనియర్లు. గత ఎన్నికల్లో స్థానిక నేతల నిర్లక్ష్యం, అంతర్గత కుమ్ములాటలు, గ్రూపు రాజకీయాలు, స్వయంకృతాపరాధాలతో ఓటమి పాలైనప్పటికీ ప్రస్తుతం సుమారు 1,18,000 సభ్యత్వాలతో రాజంపేట నియోజకవర్గంలో టీడీపీ స్ట్రాంగ్గా ఉంది. ఇంతటి ప్రజాదరణ ఉన్న నియోజకవర్గంలో టీడీపీకి పట్టిన చీడలా తయారయ్యాయి స్థానిక నేతల గ్రూప్ రాజకీయాలు. ఈ గ్రూప్ రాజకీయాలకు చెక్ పెట్టి రాజంపేటలో సైకిల్ పార్టీ రాజసంగా నిలబడాలన్నా, అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి పూర్వ వైభవంతో పసుపు జెండా రెపరెపలాడాలన్నా అందుకు సమర్థుడు, అన్ని విధాల సరైనోడు జగన్మోహన్ రాజు ఒక్కరే అన్నది తెలుగు తమ్ముళ్ల నుండి వినిపిస్తున్న మాట. ప్రస్తుతం కడప జిల్లాలోనే టీడీపీ మహానాడు జరుపుకుంటోంది. రాజంపేట స్థానిక నేతల్లో ఉన్న అనైక్యత, గ్రూపు రాజకీయాలను దృష్టిలో ఉంచుకునే పార్టీ రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవిని పెండింగ్లో పెట్టినట్లు తెలుస్తోంది. రాజంపేట తరహాలోనే ఉమ్మడి కడప జిల్లాలోని మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా టీడీపీ గ్రూపు రాజకీయాలు పీక్స్కు చేరడంతో ఉమ్మడి జిల్లాలో 7 సీట్లు గెలుచుకున్నప్పటికీ సైకిల్ పార్టీ స్టేబుల్గా లేదన్న మాట వినబడుతోంది. వీటన్నిటికీ మహానాడు వేదికగా చంద్రబాబు సమాధానం చెప్పబోతున్నారట. కలిసి పనిచేస్తారో లేక పార్టీ వదిలేసిపోతారో తేల్చుకోవాలని అధినేత అల్టిమేటం ఇవ్వబోతున్నారని, ఆ తర్వాతే రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జిని ఫిక్స్ చేస్తారని పార్టీ వర్గాల్లో టాక్ వినబడుతోంది. చూడాలి మరి ఇన్ఛార్జ్ పదవి మేడారెడ్డి, సుగవాసి రాయల్ వర్గాలలో ఎవరో ఒకరిని వర్తిస్తుందో లేక తమ్ముళ్ళు కోరుకుంటున్నట్టే జగన్మోహన్ రాజుకే అధిష్టానం పట్టం కడుతుందో తెలియాలంటే మహానాడు పండుగ అయ్యేదాకా వేచి చూడాల్సిందే.